Hi friends, welcome back to our channel. కొన్నిసార్లు సెలబ్రిటీల విషయంలో మీడియా వ్యవహరించే తీరు వారి పర్సనల్ లైఫ్ను కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అసలు నిజమేంటో తెలియదు, కానీ ఇక్కడ ముందుగా ఆ వార్తలను ప్రజల్లోకి తీసుకువెళ్లి తమ టీఆర్పీ రేటింగ్, తమ ఛానల్ క్రేజ్ పెంచుకోవాలన్న తాపత్రయంతో మీడియా సంస్థలు అవాస్తవాలను కూడా ఒక్కోసారి ప్రచారం చేసేస్తూ ఉంటాయి. దీంతో సెలబ్రిటీలు చాలాసార్లు బాధితులు అవుతూ ఉంటారు. మొన్నటికి మొన్న ఒక రేవ్ పార్టీలో రైడింగ్ జరిగితే సీనియర్ నటి హేమ ఉందన్న వార్తలతో ఆమె ఆవేదనకు గురవ్వడంతో పాటు మీడియా ముందు తన బాధ వెళ్ళకక్కడం మనం చూసాం. గతంలోనూ ఒక టాలీవుడ్ హీరోయిన్ వ్యభిచారం చేస్తూ అడ్డంగా దొరికేసిందన్న వార్తలతో ఆ హీరోయిన్ కెరీర్ పెద్ద చిక్కుల్లో పడింది. తెలుగులో పలు సీరియల్స్తో పాటు కొన్ని సినిమాల ద్వారా హీరోయిన్గా టాలీవుడ్ ప్రేక్షకులకు శ్రీదివ్య బాగా పరిచయమే. గతంలో శ్రీదివ్య పేరు సడన్గా వ్యభిచారం కేసులో బయట వచ్చింది. ఆమె వ్యభిచారం చేస్తూ పోలీసులకు చిక్కింది అన్న వార్తలు బయటకు రావడం.